హలో అండి, అందరూ బాగున్నారా? సంక్రాంతి పండగ అయితే బాగా చేసుకున్నారు కదా. సో సంక్రాంతి పండగ మేము ఎలా చేసుకున్నాం చెప్తాము. ప్రతిసారి ప్రతిదీ మీతో షేర్ చేస్తూ ఉంటాను, ఇది కూడా షేర్ చేస్తాను. ఎందుకంటే మాకు చిన్నప్పటి నుండి నా ఊహ తెలిసినంతవరకు మా నాన్నకు కానీ లేకపోతే బంధువులతో ఎవరితో అంతగా సఖ్యత ఉండదనమాట. సో మేము ఎక్కడికి వెళ్ళాం, ఎప్పుడో 7th class చదివాక ముందేమో అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళే వాళ్ళము. ఇంకా తర్వాత ఇంకా రేర్, ఎప్పుడైతే కొంచెం వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయి ఉంటాయి కదా ఇంట్లో వాళ్ళకి, అప్పటి నుంచి కొంచెం గ్యాప్ అనేది వస్తూ ఉంటుంది. ఇంకా మాకు వెళ్ళడానికి ఎటు ప్లేస్ లేదు, మాకు వెళ్ళాలని ఇంట్రెస్ట్ కూడా ఉండదు. నిజం చెప్పాలంటే మాలో మేమే హ్యాపీనెస్ ఎత్తుకునే మనుషులం మేమైతే. ఇంకా పరిస్థితులు కూడా మమ్మల్ని ఒంటరిని చేసిన భగవంతుడు ఆ ధనలక్ష్మి లక్ష్మీదేవి మనతో ఉండడం వల్ల మనకి అలా గడిచిపోతుంది. ఎందుకంటే మెయిన్ చేతిలో ఉండాల్సిన డబ్బు, బంధాలు బంధుత్వాలు అన్నీ అవసరమే, కానీ అవి కూడా మనతో దాన్ని ఏమంటారు, అవసరానికి వాడుకునే బంధాలు లేదా డబ్బును చూసి మర్యాద ఇచ్చే బంధాలు బంధుత్వాలు దూరంగా ఉంటేనే మంచిది. సో లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు సంక్రాంతికి మా నానమ్మ ఉంది కదా, సో మహా అయితే మా నానమ్మ దగ్గరికి వెళ్ళొచ్చే వాళ్ళం పండగ హాలిడేస్లో. మా నాన్నమ్మ ఇప్పుడు లేదు కాబట్టి ఇంకా మాకు మేమే అనమాట. ఈవెన్ నా ఓన్ హౌస్కి కూడా వెళ్ళొచ్చు, కానీ అక్కడికి వెళ్ళి క్లీన్ చేసుకోవడమే సరిపోయిద్ది. ఉండడానికి మా అమ్మ ఒప్పుకోదు, ఎందుకంటే కొంచెం మా ఇల్లు పాతిల్లు కాబట్టి నీళ్లు కారడం కానీ బల్లులు ఉండడం కానీ లేకపోతే ఆ ఇంట్లో నడవడం కూడా కష్టంగా ఉంటుంది. అంటే కొంచెం ఎత్తు ఎత్తుగా ఉంటుంది, గట్లు పెట్టడం మా నాన్నమ్మ అలా చేసిందనమాట. మా అమ్మకున్న మోకాళ్ళ నొప్పులకి తిరగలేదు ఆ ఇంట్లో. సో ఎందుకులే అనేసి ఇక్కడే ఉన్నాము. మేము పండగ ఎలా చేసుకున్నామంటే, పండగ భోగి రోజు స్టార్ట్ అయింది కదా, భోగి రోజు నాకైతే పీరియడ్స్ వచ్చాయి. పీరియడ్స్ వచ్చాయి కదా అని నేనేం ఆపలే, ఎందుకంటే నేను ఎట్లయినా కొత్త డ్రెస్సులు నేను పండగనే కాదు నార్మల్గానే వేస్తూ ఉంటా. ఆజియోలో ఆర్డర్ పెట్టాను ఒకటైతే, భోగి రోజు గ్రీన్ కలర్ టాప్ వేసుకున్నాను, అది 500 లోపే వచ్చేసింది మనకి. ఇంకోటి నేను సంక్రాంతి రోజు వేసుకున్నది కూడా ఆజియోలో ఆర్డర్ పెట్టానండి, అది ఎంత ఒక 800 ఏమో పడింది. అసలుకి రెండు కుర్తాస్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇంకా మేము ఇంట్లో మేము నాన్ వెజ్ అయితే మానేసామని చెప్పాం కదా, సో నాన్ వెజ్ లేదు ఏం లేదు. ఇంకా దాన్ని ఏమంటారు, పిండి వంటలు కూడా మేమేం చేయలే, ఎందుకంటే మాకు తినే ఇంట్రెస్ట్ లేదు. నేను పిండి వంటలు కనీసం చేసిన టచ్ కూడా చేయను. ఇంకా మా అమ్మకేమో దగ్గు వస్తుంది, మా అమ్మకి ఆపరేషన్ చేయించాలి, ఆ దగ్గు ఎక్కువైతే ఆపరేషన్ కూడా ఇంకా కష్టమైపోయిద్ది. దగ్గుందనే ప్రధాన సమస్య మా అమ్మకి. ఈ మధ్య తగ్గింది భగవంతుడి దయ వల్ల. అసలు ఒకప్పుడు డాక్టర్ అయితే తాలింపులు వేయకూడదు, ఘాటైన వాసన తగలకూడదు, అది ఇది అని చెప్పాడు. కానీ ఈ మధ్య దేవుడి దయ వల్ల దగ్గు తగ్గింది. మళ్ళా పిండి వంటలు చేసి పోగా, అరిసెలు చేసి అన్నీ చేసి పోగా, అయి తిని మళ్ళా ఇప్పటికే ఉండాల్సిన సమస్యలన్నీ అనారోగ్య సమస్యలు ఉన్నాయి. మా నాన్నకి షుగరు, అయి తిని ఎందుకు మనం ఒళ్ళు గుల్ల చేసుకోవడము అనేసి ఉన్నాము. ఇంకోటి ఎవరు లేరని బాధపడకుండా లాస్ట్ ఇయర్ ఈ టైంలో యూట్యూబ్ లైవ్స్ అవేం లేవు, కానీ మేము యూట్యూబ్ పెట్టుకోవడం పుణ్యమాట లైవ్ స్టార్ట్ చేశాక ఎంతో కొంత బ్యాడ్ కామెంట్స్ వస్తారు, బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు వస్తారు, బాధ పెట్టేవాళ్ళు వస్తారు, కానీ మనతో మంచిగా ఆప్యాయంగా మాట్లాడే మనుషులు ఉన్నారు. సో వాళ్ళతో ఇలా లైవ్లో మాట్లాడుతూ టైం స్పెండ్ చేయడం వల్ల మనకి బంధువులు లేరే, స్నేహితులు లేరే అనే బాధ లేదు. నిజానికి నాతో ఫోన్లో మాట్లాడడానికి కూడా ఎవరు స్నేహితులు ఉండరు. నేను పెద్దగా ఎవరిని కదిలించి కదిలించి మాట్లాడే రకాన్ని కూడా కాదు.
అలాంటిది యూట్యూబ్ పుణ్యమా అంటూ పండగ ఎంత సంతోషంగా ఉందంటే, నాకు ప్రతిసారి పండగలు వస్తే మాకు వెలితిగా ఉంటుంది. అందరిలాగా మేము లేమే, ఎవరు లేరా అనే బాధ. అంటే మేము ఎవరిని నిందించట్లే ఇక్కడ, బంధువుల్ని కానీ స్నేహితుల్ని ఎవరిని నిందించట్లా. ఒక్కొక్కరి జాతకాలు ఇలా ఉంటాయండి. కొందరికి ఈ రోజుల్లో అందరివి ఇలానే ఉన్నాయిలేండి, మోసపోయి అట్లా ఇట్లా అనేసి. సో ఎందుకో ఒక చిన్న విషయం కాడ మనం గట్టిగా దాన్ని ఏమంటారు, యథార్థవాది లోక విరోధని నచ్చం జనాలకి మనం, అంతే. సో అలా గ్యాప్ వస్తూ ఉంటుంది. కానీ ఈ పండగ మనస్ఫూర్తిగా చెప్తున్నా కదా, ఏ గుడికి గోపురానికి కూడా వెళ్ళలేకపోయాము. అయినా కూడా సంతోషంగా మేము జరుపుకున్నాం. భోగి రోజు ఒక ప్లేస్కి వెళ్ళాము మేము, ఇటు సైడ్ మన ఊరి సైడ్ వెంకటేశ్వర స్వామి గుడి సైడ్ వెళ్ళాము. మా నాన్న, అమ్మ, నేను చక్కగా బండ్లు వేసుకుని వెళ్తాము. ఇంకా కుష్కా చేసుకొని తిన్నాము, ఏదో ఒకటి ఉన్న దాంట్లో చేసుకొని తిన్నాము. ఇంకా సంక్రాంతి పండగ రోజు ఏం వెళ్ళాము, ఇటు సైడ్ వెళ్ళాము, ఇంకో ఊరు సైడ్. ఇటు సైడ్ ఎట్లా అంటే పామూరు రోడ్డు ఉంటుంది కదా, అటు వెళ్ళాము. అట్లా ఒక్కొక్క రోజు మా అమ్మ నాన్నతోనే టైం స్పెండ్ చేసి బయటికి వెళ్ళి సాయంత్రం కానీ బయటికి వెళ్ళలేదంటే పిచ్చి లేసిపోయిద్ది. ఇంకా సినిమాకి వెళ్దామని ప్లాన్ చేసాం కానీ మనకున్న సినిమాలు పెద్దగా మనం చూసే కాదు. ఆ వెంకటేష్ గారి సినిమా ఉంటే ఆయనదేమో టికెట్స్ అనేవి కొంచెం రష్ ఎక్కువ ఉంటుంది కదా ఈ టైంలో, ఎందుకులే అని వెళ్ళలేదు. బాగుంది బాగుంది అన్నారు సినిమా. సో అది కూడా సినిమా ప్లాన్ కూడా లేదు. అయినా కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నా కదా, చాలా సంతోషంగా పీస్ఫుల్గా హాలిడేస్ గడిచాయి. పండగని నేను హైలైట్ చేయట్లేదు కానీ అసలు ఒక రోజు సెలవిస్తేనే నా మనసు పనిచేయదు. అలాంటిది ఆదివారం సోమ మంగళ బుధ గురు, ఈరోజు గురువారం కదా, ఆది సోమ మంగళ బుధ గురు 5 రోజులు సెలవులు వచ్చాయి. అలాంటిది నా మైండ్ ఎందుకు ఇంత ప్రశాంతంగా ఉందంటే, చక్కగా పండగ రోజులు స్నానం చేసి కొత్త బట్టలు వేసుకోవడం, సాయంత్రం పూట బండి మీద అలా షికారుకి వెళ్ళడం, మా నాన్న నేను మా అమ్మ, అది ఉన్న దాంట్లో అలా ఉండడం, లైవ్లో నలుగురితో మాట్లాడడం, మా ఫ్యామిలీతో మాట్లాడి మమ్మల్ని ఇష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు లైవ్లో. ఎంతో కొంతమంది అయినా ఉంటారు కదా, అందరూ శత్రువులు ఉంటారు కదండి, మనల్ని అభిమానించే వాళ్ళు ఉంటారు, శత్రువులు ఉంటారు. ఇలా గడిచింది. కానీ ఇలాంటి పండగ సమయాల్లో ఒక అంటే మన సంగతి కాదు, అందరి సంగతి చెప్తున్నాను. మన ఇంటికి ఎవరైనా వచ్చా, మనం ఇంటికి ఎవరైనా ఇంటికి వెళ్ళినా, ఆ ఇంట్లో ఇల్లాలుకుండే బర్డెన్ అంతా ఇంత కాదు. అంటే మన అమ్మ వాళ్ళకి అలాంటి వాళ్ళకి ఎంత పని అంటే షింకులో అంట్లు తోముతూ ఉంటే వస్తూ ఉంటాయి, బట్టలు ఉతుకుతూ ఉంటే వస్తూ ఉంటాయి, ఎక్కడ వస్తువులు అక్కడే ఉంటాయి. హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చండి ఇంట్లో ఆడవాళ్ళకి. ఎందుకంటే నేను నా గురించి చెప్పట్లేదు, ఇంట్లో అమ్మ వాళ్ళ గురించి చెప్తున్నా. ఎవరైతే పిల్లలు, భర్త లేకపోతే కుటుంబం చూసుకునే ఆడవాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్. మా ఇంట్లో ఒక వారం రోజులు ఈ బట్టలన్నీ ఉండి ఉతికేసి కుర్చీలో అలా పడి ఉంటే మడతేయడానికి నాకు గంట టైం పట్టింది. మా అమ్మకేమో ఒక పక్క చేయి నొప్పి, కొంచెం పనికే మా ఇంట్లో ముగ్గురికి మా అమ్మ చాలా అలసిపోతుంది, మా ఇంట్లో అందరికీ అలసిపోతాం. అలాంటిది ఎంత కుటుంబాలు అంటే ఇట్లాంటి పండగలకే కదా ఇంట్లో కుటుంబాలు అందరూ కలిసి చేసుకుంటారు. అలాంటిది ఒక చోటకి వెళ్ళినా ఒక చోట ఇంటి ఇల్లాలే కదా, ఇంటికి వచ్చిన వాళ్ళ చేత ఎవరు పని చేయించరు. ఎంత సపోర్ట్ అయినా లైట్గా ఉంటుంది. కానీ అందరినీ చూసుకుంటూ ఉండే ఆ ఇంట్లో ఇల్లాలు చాలా గ్రేట్ అండి. ఎంత పనున్నా ఈ పండగప్పుడు ఇంకా జాబ్ చేసే ఉమెన్ ఉంటారు కదా, ఆ జాబ్ చేసే వాళ్ళు వచ్చిన ఈ 4 రోజుల సెలవులు కూడా ఇంట్లో ఉండకుండా వేరే ఊరు వెళ్ళడం కానీ, లేదా వీళ్ళింటికి వేరే బంధువులు రావడం కానీ, అసలు ఎంత పనండి, అసలు రెస్ట్ లేకుండా ఈ పండుగ రోజులు జరుపుకొని అసలు నాకు తెలిసి కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, అన్ని నొప్పులు వస్తాయి ఆడవాళ్ళకి. కానీ రేపటి రోజు మళ్ళా ఒక జాబ్కి వెళ్ళాలి వాళ్ళు. అలసిపోకుండా ఆడవాళ్ళు చేస్తూ ఉన్నారు. చాలా గ్రేట్ అండి. ఇల్లాళ్ళందరూ గ్రేట్. ఎందుకంటే ఇలాంటి సమయాల్లో కూడా వాళ్ళకి పని ఎక్కువ. పేరుకు సెలవులు వస్తాయి కానీ వాళ్ళకి సెలవు ఉండదండి. సెలవులకు మించిన దాన్ని ఏమంటారు, రోజువారీ కన్నా పని ఎక్కువ అనమాట. సో ఇది పండగ మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. పిండి వంటలు లేవు, నాన్ వెజ్ లేదు, నాన్ వెజ్ మానేసామని చెప్పాం కదా, కానీ గుడ్డు వరకు తింటున్నాము. ట్రై చేద్దాం. సో మనము కొంచెం ఆహారపు అలవాట్లు మార్చుకుందామని ఇలాంటి వాటికి దూరంగా ఉంటున్నాం. కానీ ఇంకా బుద్ధి మాకు దాన్ని ఏమంటారు, ఇంకా మారాలి. పరోటాలు తింటున్నాము, పుల్కా ఎగ్ కర్రీ తింటున్నాము, ఎగ్ బిర్యానీస్ ఇవైతే వదులుకోలేకపోతున్నాము. ఏం చేద్దాం, వ్యసనాన్ని ఒక్కసారిగా దూరం చేసుకోలేము కాబట్టి కొంచెం కొంచెం దూరం చేసుకోవాలి అంతే. చూసారు కదా, నా ప్రతి శారీస్ కానీ నా టాప్స్ కానీ అన్నీ కూడా నేను ఆన్లైన్లోనే షాపింగ్ చేస్తాను. నిజం చెప్పాలి, 99% నేను 2018 నుండి స్టార్ట్ చేశాను ఆన్లైన్ షాపింగ్. 2017 నుండి స్టార్ట్ చేశాను అనుకుంటా ఆన్లైన్ షాపింగ్ గట్టిగా. అప్పటి నుండి స్టార్ట్ చేశానండి. ఇంకా ఇప్పటికీ కూడా నా కుర్తాస్ అన్నీ ఆజియోలో తీసుకుంటా, లేదా ట్రెండ్స్లో తీసుకుంటాను, ఆవాసా బ్రాండే తీసుకుంటాను. లెగ్గిన్స్ కూడా అవే, ప్లాజాస్ కూడా అవే, దుపట్టాస్ కూడా అవే. శారీస్ వచ్చేసి అమెజాన్లో తీసుకుంటాను, అండ్ ఇంకా ఆజియోలో తీసుకుంటాను. అమెజాన్ ఆజియోలో ఎక్కువగా తీసుకుంటాను. ఆజియోలో అయితే శైలి శారీసే తీసుకుంటాను, ఇంకో శారీస్ నేను తీసుకోను. అమెజాన్లో అయితే ఇంకా చూసి నచ్చింది తీసుకుంటూ ఉంటా. ఇంకా నెక్స్ట్ మింత్రాలో, ఫ్లిప్కార్ట్లో రేర్ అనమాట. అసలు మొన్న పండక్కి వేసుకున్న కుర్తా ఇది ఎంత కంఫర్ట్ ఉందంటే గ్రీన్ కలర్ది, అసలు చాలా బాగుందండి నిజంగా. కాకపోతే ఎక్సెస్ కొంచెం టైట్ అయినా సరే అలానే ఉంచేసుకున్నా, బాగుంది అనే స్టాక్ లేదు ఇంకోటి కొనడానికి కూడా. అండ్ నెక్స్ట్ ఈ రెడ్ కలర్ కుర్తా ఎందుకు నచ్చిందంటే చూడ్డానికే కాదు, వేసుకుంటే చాలా కంఫర్ట్గా ఉంది. ఎందుకంటే లైనింగ్ కాటన్ ఇచ్చాడండి, మెయిన్ బెనిఫిట్ అది. ఇది కూడా స్టాక్ లేదనుకుంటా అస్సలకే. నేను మొన్న ట్రెండ్స్కి లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు ఇది 1200 పడింది. కానీ ఎందుకులే అనేసి ఆన్లైన్లో కొందామన్నా 800కి వచ్చింది, 400 అండి. ఎందుకు ఆన్లైన్ షాపింగ్కి ఆఫ్లైన్కి ట్రెండ్స్కి ఆజియోకి అంత తేడా ఉంటుంది. ఇవన్నీ మడతేసరికి నాకైతే నడుము నొప్పి వచ్చిందండి. సో ప్లాజాస్కి లెగ్గిన్స్కి మీకు ఎలాస్టిక్స్ ఆగిపోతే మీకు ఒక చిన్న ట్రిక్ ఉంది, అది మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. అది కూడా నేను తొందరలో షేర్ చేస్తాను మీకు. సో ఇలా జరుపుకున్నానండి నా సంక్రాంతి పండుగ అయితే. మాకు ఈ రోజుతో సెలవులు అయితే అయిపోయాయి. రేపటి నుండి మేము స్కూల్కి వెళ్ళాలి. అదేంది పిల్లలకి లేదు కదా మీరు వెళ్ళాలా అంటే, పిల్లలకి సోమవారం నుండి అయినా సరే మాకు రేపు ఎల్లుండి స్కూల్కి వెళ్ళి అలా కనిపించాలి. చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి కదా, సో టీఎల్ఎమ్స్ చేసుకోవడం, బుక్స్ కరెక్షన్స్ ఇవి ఒకటి ఉంటాయి అలా అన్నమాట. ఇంకా పండగకైతే మా అమ్మ నాన్న కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి ఎప్పుడు కూడా ఎవరు లేరు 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 అనే బాధ. ఎందుకంటే ఆ బాధని అసలు ఒక రకంగా కోపం వచ్చేస్తుంది, ఎవరు లేరు మాట్లాడడానికని. మనిషి మాట్లాడే వాళ్ళు లేకపోతే మనిషి నిజంగా చచ్చిపోతాడండి. మనకంటూ మాట్లాడే వాళ్ళు లేకపోతేనే సగం చచ్చిపోతాం. అసలు నాకు యూట్యూబ్ లైవ్లు అవన్నీ తెలిసినా కానీ వాటి వల్ల ఉపయోగం లేదు అని అనుకున్నా కానీ మా అమ్మ నాన్న చూశాక నాకు అర్థమైంది వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు. మనకంటూ మాట్లాడే వాళ్ళు లేనప్పుడు ఆ యూట్యూబ్ లైవ్ పెట్టుకున్నాక ప్రేమగా మాట్లాడతారు. వాళ్ళలో కూడా ఒక్కోసారి మనకు ఫ్యామిలీలో ఎలా గొడవలు వస్తాయో అలాగే గొడవలు వస్తాయి, కానీ మాట్లాడే వాళ్ళంటూ ఉన్నారు. ఎన్నోసార్లు గొడవలైనా మళ్ళీ మన లైవ్కి మర్చిపోకుండా వచ్చేవాళ్ళు, మనల్ని వదిలిపెట్టకుండా ఉండేవాళ్ళు. సో మేమైతే పండగ ఇలా చేసుకున్నామండి. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, యూట్యూబ్లో మమ్మల్ని సపోర్ట్ చేసే మీ అందరికి కూడా thank you so much అండి. Love you all, take care, bye bye.